మొన్నటి దినమున పగడాల ప్రవీణ్ గారు ప్రభువునందు నిద్రించారు. సర్వలోకం అందరూ కూడా చూశారు, అందరూ కూడా చూశారు. మరణ వార్త విన్నప్పుడు క్రైస్తవ లోకం కలవరపడింది. ఏది ఏమైనా దేవుని రాజ్యము చేరాడు అనే సంతృప్తి. అంతేకాకుండా క్రైస్తవులకు ఒక మంచి నాయకుడు, మంచి నాయకుడు. అంతేకాకుండా ఎంతటి వారినైనా ఎదుర్కొనే సత్తా, దైవికమైన జ్ఞానం కలిగిన ఒక మంచి సేవకుని కోల్పోయాం. అందుని బట్టి ఆ కుటుంబ ఆదరణ కొరకు, ఆ కుటుంబ ఆదరణ కొరకు రెండు నిమిషాలు లేదా ఒక నిమిషం మౌన పాఠం పఠించి ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. మన సంఘం సానుభూతి తెలియజేస్తూ ప్రవీణ్ పగడాల నిమిత్తం క్రైస్తవ లోకం ఒక మంచి దైవ సేవకును కోల్పోయింది కనుక భార్యకైతే బిడ్డలకైతే ఆ కుటుంబ ఆదరణ కొరకు ఒక నిరీక్షణతో కూడిన మాట సాక్ష్యం చెప్పగలిగింది తన భార్య. దేవుని రాజ్యంలో నా భర్త చేరాడు, ఎంతవరకే ఉన్నదేమో అనే మాట పలుకుతూ కనుక దేవుని మీదనే భారం వేస్తూ క్షమించే గుణము కలిగి ఉన్నా కూడా అలాంటి ప్రవీణులు ఎందరో లేవాలని ఒక ఉద్దేశం. దైవికమైన జ్ఞానం ఈరోజు కొదవైపోతుంది. మంచి మంచి సేవకులు చనిపోతున్నారు. ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి మనం మన ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ అదేవిధంగా కుటుంబం నిమిత్తం ప్రార్థన చేద్దాం. అందరం కూడా మౌనంగా ఉంది, కళ్ళు మూసుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకొని మనసులో ప్రార్థన చేద్దాం. మౌనం అంటే మన మీద మౌనం దాల్చి ఏదో చింతపడడం కాదు, కానీ ఆ కుటుంబం కొరకు. రెండు ప్రభుత్వాలు కలవరపడుతున్నాయి, ఎలా తేల్చలేకపోతున్నారు.
లోకము నన్ను ద్వేషించిన, లోకము నన్ను దూషించిన, లోకము నన్ను ద్వేషించిన, లోకము నన్ను దూషించిన, నా వారు నన్ను నిందించిన, నన్ను విడనాడినా, నా వారు నన్ను నిందించిన, నా ప్రియులే నన్ను విడనాడినా, నిందలు మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను. నిందలు మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను. ప్రకటింతును నీ సువార్తను. సకల జనులకు సహనముతో సత్యవాక్యము ధ్యానించుచు సమయమునందు అసమయమునందు సమయమునందు అసమయమునందు ఆత్మల రక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. ఆత్మల రక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. కదలక యేసుని అడుగులను అంతము వరకు ప్రకటింతును అసువులు బాసిన ప్రభు యేసును అంతము వరకు ప్రకటింతును. అసువులు బాసిన ప్రభు యేసును హతసాక్షులలో చేరుటకై కలవరముందెద సువార్తకై, హతసాక్షులలో చేరుటకై కలవరముందెద సువార్తకై ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో సత్యవాక్యము ధ్యానించుచు సమయమునందు అసమయమునందు సమయమునందు అసమయమునందు తల్లిదండ్రులు తరిమేసిన, అన్నదమ్ములు త్రోసేసిన, తల్లిదండ్రులు తరిమేసిన, అన్నదమ్ములు త్రోసేసిన, కదలక యేసుని అడుగులలో తడబడకుండా నడిచేదను. కదలక యేసుని అడుగులలో తడబడకుండా నడిచేదను. ప్రాణము నాలో ఉన్నంత వరకు ప్రకటింతును నీ సువార్తను. ప్రాణము నాలో ఉన్నంత వరకు ప్రకటింతును నీ సువార్తను. ప్రకటింతును నీ సువార్తను. సకల జనులకు సహనముతో సత్యవాక్యము ధ్యానించుచు సమయమునందు అసమయమునందు సమయమునందు అసమయమునందు. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, మహోన్నతుడా, నీకు స్తుతులు. నైనా మా ప్రియులు, నైనా వాక్య జ్ఞానం ఎరిగిన వాడు, అనేకులలో క్రీస్తే నిజమైన దేవుడని ప్రకటించిన మహాయోధులు, ప్రవీణ్ పగడాలను బట్టి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. తన విడిచి వెళ్ళిన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని పాదాల చెంతకు వస్తున్నాను. ఆ బిడ్డలకు ఓదార్పును కలిగించండి, ధైర్యాన్ని కలిగించండి. తను మిగిల్చి వెళ్ళిన పరిచర్యను కొనసాగించుటకు మీ శక్తి సామర్థ్యములు దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, నీకు స్తోత్రాలు. ఆ కేసు నిష్ఠగా మారి ఉండగా త్వరగా తేల్చుకోవడానికి ఒక అనుకూలతను కలిగించమని ప్రార్థిస్తున్నాను. క్రైస్తవ లోకానికి ఒక మేల్కొల్పుగా, ఒక ఉజ్జీవముగా అయ్యా మీరు ఉంచిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, అనేక మంది దైవ సేవకులను సత్యవాక్యాన్ని సరిగా బోధించే ఎలాంటి నాయకులను కోల్పోతున్నాం, సహాయం చేయండి. అనేకులు నీ సత్యం వైపు తిరిగినట్లుగా తండ్రి, ఎక్కడ సేవకులు చనిపోతున్నారో ఇక్కడ అనేకులు రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి. ఆదిమ సంఘం ఎక్కడ హింసించబడిందో, ఎక్కడ చంపబడిందో అక్కడ బహు విస్తారంగా స్ప్రెడ్ అయిపోయింది, విస్తరించింది ఆదిమ సంఘం. ఆ విధంగా ఈ కడవరి సంఘాన్ని కూడా విస్తరింపు చేయమని, అనేక సంఘాలు స్థాపించబడినట్లు, అన్య జనులు రక్షణ పొందినట్లు సహాయం చేయండి. తండ్రి, నీకు స్తోత్రం. సర్వలోకానికి ఒక సాదృశ్యంగా, ఒక సాక్షిగా, ఒక మహామహునిగా ప్రవీణ్ గారిని మీరు చూపిన విధానం బట్టి నీకు వందనాలు. దేవా, కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరుస్తారని ఈ సంకులు మొరపెడుతున్నాం. మీకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లించి అనేక మంది ఇంకా రక్షణలోనికి రాగలుగుటకు, సత్యం ఎరుగుటకు తండ్రి, మతోన్మాదులు నేను తెలుసుకునే మంచి మనస్సు వారికి దయచేయమని ఇంతవరకు నేను చూపిన కృపను బట్టి వందనాలు చెల్లించి యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను మా తండ్రి.